నెల్లూరు నగరంలోని స్థానిక మిలిటరీ కాలనీ నందు Salvation Army William Booth Corps church నందు నూట అరవయవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు సందర్భంగా పతాక ఆవిష్కరణ గావించి పేదలకు చీరలు, దుప్పట్లు, లుంగీలు, టవళ్లు, అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా సాల్వేషన్ ఆర్మీ నెల్లూరు మండల అధికారులు లెఫ్టినెంట్ కల్నల్ జోసెఫ్ సుశీలాలు, కోర్ ఆఫీసర్ దాసుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో విలియం బూత్, కేథరిన్ బూత్ ఆధ్వర్యంలో ఈ సాల్వేషన్ ఆర్మీ స్థాపించి నేడు నూట యాభై తొమ్మిది దేశాలలో నిర్విరామంగా విద్య, వైద్య రంగాలలో కృషి చేస్తుందని వారి సేవలను కొనియాడుతూ ప్రసంగించారు.
ప్రభువా, మేము ముందుకు కొనసాగిస్తున్నాము.
వినీత్, ఒక్క రూపాయి వినీత్.
రక్షణ సైన్యము స్థాపించిన దినము. ఈ రోజుకి నూట యాభై తొమ్మిది సంవత్సరాలు ముగించబడి నూట అరవై సంవత్సరంలో ప్రవేశించిన రోజు ఈరోజు. ఈ రక్షణ సైన్యమును పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరము జూలై రెండవ తేదీన సంస్థాపకులు జనరల్ విలియం బూత్ గారు తన ప్రియ సతీమణి క్యాథరిన్ బూత్ గారు స్థాపించడం జరిగింది. రక్షణ సైన్యము యొక్క ప్రత్యేకమైన మిషన్ ఏమనగా యేసు క్రీస్తు యొక్క ప్రేమను ఈ లోకంలో ఉన్న వారికి అందించటం, పంచటం. రెండవది అవసరతలో ఉన్న మానవాళికి సహాయం చేయటం. తదుపరి అనేక మంది ప్రజలు ఈ ప్రపంచంలో ఉన్న సమాజాలను మార్చి యేసు క్రీస్తు యొక్క సువార్త ద్వారా వారిని యేసు క్రీస్తులోకి నడిపించటమయ్యే ఉన్నది. ఈ రక్షణ సైన్యము ప్రస్తుతం నూట ముప్పై నాలుగు దేశాల్లో యేసు క్రీస్తు యొక్క ప్రేమను పంచటం జరిగింది. రక్షణ సైన్యము యొక్క ఫోర్ ఫోల్డ్ మినిస్ట్రీ సువార్త, సాంఘిక సేవ, విద్యాసేవ, వైద్య సేవ. నూట యాభై తొమ్మిది భాషలలో సైన్యము సేవను ఈ ప్రపంచంలో కొనసాగిస్తూ ఉన్నది. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అనేక మంది సైన్యము ద్వారా యేసుక్రీస్తు ప్రేమను ఎరిగి యేసుక్రీస్తు ప్రభువును వారి హృదయాలలో ప్రభువుగా, రాజుగా ప్రతిష్ఠించుకుని వారు తమ జీవితాలను కొనసాగిస్తూ ఉన్నారు. యేసు రాకడ కొరకు వారు సిద్ధపడుతూ ఉన్నారు. ఈరోజు ఈ విలియం బూత్ కోర్లో ఈ యొక్క సంస్థాపన దినాన్ని ఘనముగా జరుపుకోవటానికి మా ప్రియులు, సంఘ పెద్దలు, మేజర్ దాసు అయ్య గారు, స్త్రీలు, రక్షణ సైన్య యవనస్తులు అందరూ కూడా కూడుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుని బట్టి వారికి
ఈరోజు సంస్థాపకుల రోజు. పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో జనరల్ విలియం బూత్ గారు, అలాగే క్యాథరిన్ బూత్ గారు, అమ్మగారు ఇరువురు స్థాపించినటువంటి ఆ మహా గొప్ప రక్షణ సైన్యము ఈ దినమునకు నూట యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట అరవై సంవత్సరంలో అడుగుపెట్టిన విధానం బట్టి ఈ యొక్క సైన్య పతాకమును నెల్లూరు సిటీలో ఉన్నటువంటి ఈ యొక్క విలియం బూత్ కోర్లో మా ప్రియతమ నాయకులు, మండల నాయకులు లెఫ్టినెంట్ కల్నల్ బి జోసెఫ్ గారు అయ్య గారి యొక్క, అలాగే లెఫ్టినెంట్ కల్నల్ బి సుశీలమ్మ గారు డిడబ్ల్యూఎం గారి యొక్క ఆధ్వర్యంలో జరపటము సంఘానికి ఎంతైనా ఆశీర్వాదకరం. అలాగే సంఘాన్ని, ఈ యొక్క సంస్థను దేవుడు ఆశీర్వదించాలి.
మా విలియం బూత్ కోర్కి ఈరోజు మా డీసీ గారు రావటం, ఈరోజు సంస్థాపకుల దినం రోజు, నూట ఇరవై సంవత్సరాల మా సంస్థాపకుల దినం రోజు చక్కగా మా సంఘం అంతా చేరి, మా సంఘ పెద్దలు, స్త్రీలు, పురుషులు మరియు ఒకసారి యూత్ అందరికి చేరి చక్కగా జరుపుకుంటకు మాకు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ నూట అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కొత్తగా ఈ కోర్ ఏర్పాటు చేసుకున్నామండి. దీని పేరు కూడా విలియం బూత్ కోర్.